అయితే నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నేను Vijay Prasad Reddy గారి మీద, Ammateja గారి మీద దాదాపు గత కొన్ని రోజుల నుంచి కొన్ని వీడియోస్ చేస్తూ ఉన్నాను. అయితే నేను పెట్టిన ప్రతి వీడియోలో కూడా నేను చెప్తున్న మాట ఏంటంటే, నేను Ammateja గారికి సపోర్ట్ చేస్తలేను, ఇటు Vijay Prasad Reddy గారికి సపోర్ట్ చేస్తలేను. వీరిద్దరి వల్ల, వీరిద్దరి గందరగోళం వల్ల క్రైస్తవ సమాజంలో ఉన్న విశ్వాసులైన అనేక మంది వారి యొక్క ఆత్మీయంగా బలహీనులు అవుతూ ఉన్నారు, ఆత్మీయంగా నష్టపోతున్నారన్న విషయాన్ని నేను చెబుతూ ఉన్నాను. అయితే ఈ విషయాన్ని గ్రహించని ఒక సహోదరుడు, జాన్సన్ రాజు అనే సహోదరుడు, మరి నేను పెట్టిన Vijay Prasad Reddy గారు, మీరు నిజమైన దైవ సేవకుడైతే ఈ ప్రశ్నలకు సమాధానం కావాలి అని చెప్పి ఒక 2-3 ప్రశ్నలు ఒక వీడియోలో Vijay Prasad Reddy గారిని ప్రశ్నిస్తూ వచ్చాను. అయితే నేను ప్రతి వీడియోలో చెబుతూ ఉన్న విషయం ఏంటంటే, నేను Ammateja గారికి సపోర్ట్ చేయట్లేదు, ఆయన చేసే పరిచర్య కూడా మంచిది, సత్యమైంది అని చెప్పి నేను ఎక్కడా చెప్పలేదు. అయితే Vijay Prasad Reddy గారి ఫాలోవర్ అనుకుంటాను, ఒక సహోదరుడు నాకు ఈ వీడియో కింద కామెంట్ చేస్తూ వచ్చిన మాటలకు ఈ వీడియోలో సమాధానం ఇవ్వాలి అని చెప్పి ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తూ ఉన్నాను. అదేంటంటే, మరి ఒక కామెంట్ చదువుతాను చూడండి. స్వస్థత చేసే వారి దగ్గరికి వెళ్ళి, బ్రదర్ నువ్వు కూడా స్వస్థ పడవద పొందవచ్చు కదా. కామెంట్ అయినా సరిగా రాయొచ్చు కదా బ్రదర్, స్వస్థ పడవద పొందవచ్చు కదా అంటే ఆయన మాటల్లో అర్థం ఏంటంటే, ఆ బ్రదర్ కామెంట్ చేయడానికి కూడా సరిగా రాలేదు. ఆ కామెంట్ స్క్రీన్ షాట్ కూడా నేను పెడతాను చూడండి. స్వస్థత చేసే వారి దగ్గరకు వెళ్ళి, బ్రదర్ నువ్వు స్వస్థపడవద పొందవచ్చు కదా అంటే ఆయన అర్థం ఏంటంటే, బ్రదర్ ఇలాంటి వారే బైబుల్ గురించే కానీ దేవుని యొక్క వాక్యం గురించే కానీ సరిగా తెలియని వ్యక్తులే, జ్ఞానం లేని వ్యక్తులే ఇలాంటి వారిని వెంబడిస్తున్నారన్న విషయం నాకు అర్థమైపోతూ ఉంది. ఈ బ్రదర్కి సరిగా కామెంట్ చేయడానికి కూడా రాలేదు, టైప్ చేయడానికి కూడా రాలేదు అని అంటే తను ఎంత జ్ఞానియో మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే Vijay Prasad Reddy యొక్క ఫాలోవర్స్లో చాలామంది ఎలా ఉన్నారు అని అంటే, నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యంలో ఏముంది, ఆయన చెప్పే మనుషులను సంతోషపెట్టే బోధ గురించిన అవగాహన లేని వారు. పౌలు అంటాడు కదా, నేను మనుషులను సంతోషపెట్టగోరు వాడనైతే క్రీస్తుకు దాసుడను కాకయే పోదునని అంటాడు. నువ్వు మనుషులను సంతోషపెట్టే బోధ చేస్తూ ఉన్నావా, క్రీస్తును సంతోషపెట్టే బోధ చేస్తూ ఉన్నావా? క్రీస్తును సంతోషపెట్టే బోధ మనుషులకు ఎప్పటికైనా కష్టంగానే ఉంటుంది.
ఇప్పుడు ఒక వ్యక్తి తాగుతున్నాడు, ఒక వ్యక్తి చెడు వ్యసనాలకు బానిసయ్యాడు. వాడిని ఒరేయ్ నువ్వు మానుకోరా, నువ్వు మానుకోకుంటే చస్తావు, నిత్య నరకాగ్నికి వెళ్తావని అంటే వానికి సంతోషంగా ఉంటుందా? ఉండదు కదా. ఖచ్చితంగా ఈ Vijay Prasad Reddy అనే సహోదరుడు చాలా మనుషులను సంతోషపెట్టే బోధలు చేస్తూ ఉంటాడు. అవి మరొక వీడియోలో ఒకవేళ ప్రస్తావించడానికి ప్రయత్నం చేస్తాను. అయితే ఈ వీడియోలో నేను మాట్లాడాలనుకుంటున్న ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ సహోదరుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, స్వస్థత చేసే వారి దగ్గరికి వెళ్ళి నువ్వు కూడా స్వస్థత పొందవచ్చు కదా బ్రదర్ అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఆ కామెంట్ అర్థం అదే అని నేను అనుకుంటూ ఉన్నాను. అయితే తర్వాత ఇంకొక కామెంట్ కూడా చేస్తూ వచ్చాడు, Vijay Prasad Reddy గారు చెప్పింది సత్యమే, Vijay Prasad Reddy గారు చెప్పింది సత్యమే, సత్యం కాదని ఎవరన్నారు? కానీ ఆ సత్యానికి ఆయన నిలబడలేకపోతూ వచ్చాడు. ఇప్పుడు అమ్మతేజ గారి మీద ఆయన ఒక ఆరోపణను మోపుతూ వచ్చారు. ఆయన చేసే బోధ కరెక్ట్ కాదు, అది సత్యమైన బోధ కాదు, ఆయన చేస్తున్న స్వస్థతలు సరైనవి కాదు, ఆయన జిమ్మిక్కులు ట్రిమిక్కులు మిమిక్రీ ఆయన చేస్తున్నాడు అని చెప్పి చెబుతూ వచ్చాడు. మంచిదే, అది సత్యమైందని మేము కూడా ఒప్పుకుంటాం. కానీ దానికి నిలబడింది ఏది? సత్యమైన బోధ అయితే దానికి ఆయన మరి ఖచ్చితంగా నిలబడాలి. అది మరణమైన సత్యమైన బోధ పట్టే, సత్యమైన బోధ వైపే నిలబడాలి, అది మరణమైన. కానీ Vijay Prasad Reddy గారు నిలబడలేదే. మరలా వెళ్ళి ఆయనను హత్తుకొని, ఇక్కడ మనము ఆల్రెడీ చాలామంది సేవకులైన వారు దీన్ని చూపిస్తూ వచ్చారు. యోహాన్ రాసిన 2వ పత్రికలో 9-10 వచనాలు చాలామంది చూపించి మాట్లాడుతూ వచ్చారు. ఎవడైనాను ఈ బోధను తేక మీ యొద్దకు వచ్చినయెడల వారిని మీ ఇంట చేర్చుకొనవద్దు, శుభమని వానితో చెప్పవద్దు. శుభమని వానితో చెప్పువాడు వాని దుష్ట క్రియలతో పాలివాడగును. ఏ బోధ? 9వ వచనంలో మనం చూస్తే, క్రీస్తు బోధయందు నిలకడ నిలిచి ఉండక దానిని విడిచి ముందునకు సాగు ప్రతివాడు దేవుని అంగీకరించని వాడు. క్రీస్తు బోధను తేకోకుండా వేరొక బోధ ఏదైనా కానీ, జిమ్మిక్కులే కానీ, మిమ్మిక్కులే కానీ, టిక్కిక్కులే కానీ, ఏవైనా కానీ తెస్తే వారిని మీ ఇంట చేర్చుకొనవద్దు, వానికి శుభమని చెప్పవద్దు, మీ ఇంట చేర్చుకోవద్దు, వానికి శుభమని చెప్పవద్దు, వానితో శుభమని చెప్పువాడు వాని దుష్టక్రియలతో పాలివాడగును అని చెప్పి దేవుని యొక్క వాక్యం చెబుతూ ఉంది. ఇప్పుడు అమ్మతేజ చేసే దుష్టక్రియలలో Vijay Prasad Reddy పాలివాడయ్యాడు. దేవుని వాక్యానుసారంగా ఇది సత్యం.
గ్రహించు నా ప్రియమైన సహోదరుడా జాన్సన్ రాజు, ఈ వీడియో కేవలం నీకోసమే చేస్తూ ఉన్నా. స్వస్థత గురించి కూడా చెప్తాను. అన్నా మీరు దండి చెప్తున్నారు, మాకు ఫస్ట్ మేము అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పండి అని అంటున్నారు. నేను చెప్తాను, అయితే కొంచెం వెయిట్ చేయండి. అయితే మీరు చెప్పిన మాట ఏంటంటే Vijay Prasad Reddy గారు చెప్పింది సత్యమే అన్న మాట గురించి నేను చెప్తూ వచ్చాను. తర్వాత మీరు కామెంట్ చేసిన కామెంట్కు వివరణ తెలియజేస్తాను. అదేంటంటే స్వస్థత చేసే వారి దగ్గరికి వెళ్ళి బ్రదర్ నువ్వు కూడా స్వస్థపడవచ్చు కదా అని. నేను ఆయన వీడియో, ఆయన చేస్తున్న పరిచర్య సత్యము, అమ్మతేజ స్వస్థతలు చేస్తూ ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళండి, అందరూ స్వస్థతలు పొందుకోండి, స్వస్థపరచబడండి, Vijay Prasad Reddy తప్పుడు వాడు, అమ్మతేజ మంచివాడు అని చెప్పి నేను ఏ వీడియోలో చెప్పలేదే. వీడియో ఉంటే ప్రూఫ్ పెట్టు. నేను ఆ విధంగా చెప్పు ఉంటే ఆ ప్రూఫ్ పెట్టు. నా వాట్సాప్ నంబర్ ఇదే, ఓకేనా? నేను చెప్పే విషయాన్ని, నేను చెప్పే మాటను గ్రహించి అర్థం చేసుకొని దానికి కామెంట్ చేయడానికి ప్రయత్నం చేయండి. చాలామంది నన్ను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, మీరెందుకు ఇంత విశ్వాసంగా ఇంత మంచి వాక్యం చెబుతూ ఉన్నారు, ఎంతో జ్ఞానం కలిగిన వారిలాగా బోధిస్తూ ఉన్నారు, మరి మీరెందుకు గత 7 సంవత్సరాల నుంచి 8 సంవత్సరాల నుంచి మంచం మీదనే పడి ఉన్నారు, చేయి పోగొట్టుకున్నారు, తల కూడా ఇదంతా భయంకరంగా ఆపరేషన్ చేయించుకున్నారు, తల పైన ఇంత గుబ్బ ఉంది, మెదడు కూడా చీంబట్టి దాదాపు 2-3 నెలలు దుమ్ము ధూళి పడి ఓపెన్లో ఉందని చెప్తూ ఉన్నారు, అలాగే నన్ను పిచ్చోన్ని కాలే డాక్టర్లు ఆశ్చర్యపోయారని చెప్తూ ఉన్నారు. ఇంత దుమ్ము ధూళి పడి మెదడులో ఇంత ప్రాబ్లం ఉన్నా కూడా మీరెందుకు ప్రభువుని అడగట్లేదు, ప్రభువు దగ్గర స్వస్థత పొందలేదు, స్వస్థతలు ఉన్నాయని మీరు చెప్తూ ఉన్నారు కదా అని అంటే ఖచ్చితంగా స్వస్థతలు ఉన్నాయి. ఆనాడు ఉన్న దేవుడు ఈనాడు కూడా ఉన్నాడు. ఇక్కడ మీకు ఒక ప్రశ్న రావచ్చు, అలాంటప్పుడు మీరు దేవునికి ప్రార్థన చేసుకోవచ్చు. ఎస్, నేను ప్రార్థన చేస్తూ వచ్చాను. అపోస్తులుడైన పౌలు దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ వచ్చాడు. ప్రభువా నా యొక్క బలహీనత తీసివేయనని ఆయన ముమ్మారు ప్రార్థన చేస్తూ వచ్చాడు. అప్పుడు అపోస్తులుడైన పౌలుతో దేవుడు చెప్పిన మాట ఏంటంటే, ఇది సాతాను యొక్క దూతగా ఒక ముళ్ళుగా నేను నీ దేహమందు ఉంచి ఉన్నాను అని చెప్పి అపోస్తులుడైన పౌలుతో మరి దేవుడు మాట్లాడుతున్న మాట. దేవాది దేవుడు నాతో ఏం మాట్లాడుతూ వచ్చాడు అని అంటే, క్రైస్తవ సమాజానికి, దేవుని పిల్లలకు, విశ్వాసులందరికీ నీ జీవితాన్ని ఒక సజీవ సాక్ష్యంగా ఉంచుతూ వచ్చాను. అదేంటంటే, దేవుని నమ్మిన తర్వాత, పరిచర్యలో ఉన్న తర్వాత, పరిచర్య చేస్తూ తిరిగి లోకానుసారమైన జీవితాన్ని ఆశించి, లోక సంబంధమైన క్షణభంగురమైన సంతోషాన్ని ఆశించి లోకానుసారంగా జీవించే వ్యక్తులకు నీ జీవితం ఒక గుణపాఠం కావాలి. విశ్వాసులైన వారు దేవుని నమ్ముకున్న తర్వాత తిరిగి లోకానుసారంగా శత్రువైన సాతాను చూపించే క్షణభంగురమైన సంతోషాన్ని ఆశించి జీవిస్తే శత్రువైన సాతాను వారి యొక్క జీవితాన్ని ఏ విధంగా పతనావస్థలోనికి తీసుకొని వెళతాడో అని చెప్పి చూపించడానికి క్రైస్తవ సమాజానికి ఒక హెచ్చరికలాగా నిన్ను ఈ విధంగా ఉంచాను అని చెప్పి దేవుడు నాతో మాట్లాడుతూ వచ్చాడు. అయితే మనము దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేసుకుంటే ప్రతి ఒక్క ప్రశ్నకు దేవుడు సమాధానం ఇస్తాడు. కాబట్టి దయచేసి జ్ఞానం కలిగి జీవించడానికి ప్రయత్నం చేయండి. నేను ఎక్కడా కూడా Ammateja చేసే పరిచర్య సత్యమైంది, మరి Vijay Prasad Reddy చేసే పరిచర్య అసత్యమైంది అని చెప్పి ఎక్కడా ఏ వీడియోలో చెప్పలేదు. ఒకవేళ అలా చెప్పి ఉంటే వీడియో ప్రూఫ్ నాకు పెట్టండి. కానీ నేను చెబుతుంది ఏంటంటే Vijay Prasad Reddy మంచిది ఖండిస్తూ వచ్చాడు, బుద్ధి చెప్తూ వచ్చాడు, హెచ్చరిస్తూ వచ్చాడు. కానీ దానికి కట్టుబడి ఉండలేకపోతూ వచ్చాడు అని నేను చెబుతూ ఉన్నాను. ఓకేనా? నా పాయింట్ ఆఫ్ వ్యూ మీరు అర్థం చేసుకోవాలని ప్రేమపూర్వకంగా నేను కోరుకుంటున్నాను బ్రదర్ జాన్సన్ రాజు గారు. ఓకే, తర్వాత ఇంకొక మాట కూడా తను కామెంట్ చేస్తూ వచ్చాడు, 3 కామెంట్స్. బైబుల్లో చేసేటువంటి స్వస్థతలు ఎలా ఉన్నాయి, బైబుల్లో చేసేటువంటి స్వస్థతలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు వీళ్ళు చేసే స్వస్థతలు ఎలా ఉన్నాయి, బైబుల్లో చేసే స్వస్థతలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు వీళ్ళే చేసే స్వస్థతలు ఎలా ఉన్నాయి, రెండింటినీ పరిశీలన చేయండి. ఇతను నిజంగా అంటే కేవలం గుడ్డిగా Vijay Prasad Reddy ని ఫాలో అవుతున్నాడన్న విషయం మనం అర్థం చేసుకోవచ్చు. కామెంట్స్ కూడా సరిగా రాయడానికి అతనికి రావట్లేదు, కానీ అంటే రెండు రెండు సార్లు రాస్తున్నాడు, వర్డ్స్ కూడా సరిగా అతను టైప్ చేయలేకపోతూ ఉన్నాడు. కానీ ఆవేశం ఉంది, మా అన్ననేమో అంటున్నాడు, మా అన్ననేమో అంటున్నారు. మీ అన్ననేమో అంటే కాదు బ్రదర్, మీ అన్నని కాదు, దేవుణ్ణి గురించిన సత్యవాక్యాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. మనిషిని మీరు ఆరాధించడానికి ఇష్టపడుతున్నటువంటి వ్యక్తిగా నాకు కనబడుతూ ఉన్నారే కానీ దేవుణ్ణి గణపరిచే వ్యక్తిగా మీరు నాకు కనబడతలేరు. ఒక్కసారి దయచేసి ఆలోచించాలని చెప్పి నేను మీ సహోదరుడిగా ప్రేమపూర్వక విన్నపం తెలియజేస్తున్నాను. నా సహోదరుడా, ఒక్కసారి ఆలోచించు. మనిషి పైన ప్రేమ పెంచుకోవద్దు. మనుషులను మరి దేవుని కంటే ఎక్కువగా ప్రేమించవద్దు. మనుషులను ప్రేమించడంలో తప్పు లేదు, ఒకరిపైన అభిమానం కలిగి ఉండడంలో తప్పు లేదు, కానీ దేవుని కంటే మనుషులపైన ప్రేమ అభిమానం కలిగి ఉండడం చాలా తప్పు. ఈ విషయాన్ని గ్రహించండి జాన్సన్ రాజు గారు, ఒక్కసారి ఆలోచించండి. నేను చెప్పే విషయాలు ఆలోచించండి. మీకు ఏదైనా తప్పు అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి, దానికి రిప్లై ఇస్తాను. ఓకేనా? Thank you నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరందరూ కూడా ఆలోచించండి. మనం ఏదైనా సత్యాన్ని ప్రకటిస్తున్నామో, దేవుని యొక్క వాక్యానుసారంగా బోధిస్తున్నామో అని అంటే ఆ వాక్యానికి కట్టుబడి ఉండాలి.
అంతేకాని కొంతసేపు ఆవేశపడి, కొంతసేపు ఆయాసంగా మాట్లాడి, మరి కొంతసేపు అయిన తర్వాత వాళ్ళతో కలిసిపోయి కౌగిలించుకొని వాళ్ళతో కూర్చొని భోజనం చేస్తానంటే దేవుని యొక్క వాక్యము వారి యొక్క దుష్ట క్రియలలో నీవు కూడా పాలిభాగస్తుడవే అని అంటున్నాడు దేవాది దేవుడు. కాబట్టి ఇప్పుడు Vijay Prasad Reddy గారు కూడా అమ్మతేజ చేసే దుష్టక్రియలలో పాలిభాగస్తుడయ్యాడు దేవుని యొక్క వాక్యానుసారంగా. ఇది గ్రహించి మీ యొక్క జీవితాల్లో దేవుని మాత్రమే గణపరిచేవారుగా, దేవుని మాత్రమే గౌరవించేవారుగా, మనుషులను అభిమానించడం కాదు, మనుషులను ప్రేమించడం కాదు, దేవుని మాత్రమే, దేవుని పైనే ఎక్కువగా మీ యొక్క అభిమానాన్ని, మీ యొక్క ప్రేమను ఉంచాలి. దేవుని తర్వాతే ఏదైనా కానీ. కాబట్టి దయచేసి ఆలోచన కలిగి మీ యొక్క జీవితంలో మరి దేవుని మాత్రమే గణపరిచి దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించేవారుగా మీరు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Praise the Lord.